వర్తమానం వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది సాధనాల వెంకటస్వామి నాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బీమా చట్టాల సవరణ బిల్లును బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్న కేంద్రం. గత ఏడాది 16 లక్షల మంది భారతీయ చిన్నారులకు కీలకమైన వ్యాక్సిన్ అందలేదని నివేదిక ఇచ్చిన యునిసెఫ్. గుజరాత్లో బస్సును ఢీకొట్టిన ట్రక్కు, ఆరుగురు మృతి. హిందువులు ముస్లింలు కలిసి జీవించడమే మన దేశ సంప్రదాయమన్న అమర్త్యసేన్. ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం, కాలిపోయిన దుకాణాలు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న డోనాల్డ్ ట్రంప్పై కాల్పులు. యువతలో గుండె జబ్బులు ప్రమాదకర స్థాయిలో పెరుగుతున్నాయన్న కార్డియాలజిస్టులు. మహేశ్వరం వద్ద న్యూయార్క్ తరహా నగరాన్ని అభివృద్ధి చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. బీమా చట్టాన్ని సవరించేందుకు అవసరమైన బిల్లును రాబోయే పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టాలని కేంద్రం భావిస్తోంది. 2047 నాటికి అందరికీ బీమా కల్పించాలనే లక్ష్యంతో ఈ చట్టాన్ని సవరించబోతున్నట్లు సమాచారం. సవరణ బిల్లులో భాగమైన కొన్ని నిబంధనలు composite licence, differential capital, solvency నిబంధనల తగ్గింపు, క్యాప్టివ్ లైసెన్స్ జారీ చేయడం, పెట్టుబడి నిబంధనల మార్పు, ఇతర ఆర్థిక ఉత్పత్తులను పంపిణీ చేయడానికి బీమా సంస్థలను అనుమతించడం వంటి అంశాలు ఇందులో ఉంటాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. దీనివల్ల బ్యాంకింగ్ రంగంలో మాదిరిగానే బీమా రంగంలోకి కూడా ప్రత్యేకమైన బీమా కంపెనీలు వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాంకింగ్ రంగాన్ని ప్రస్తుతం universal bank, small finance bank, payments బ్యాంక్గా వర్గీకరించిన విషయం తెలిసిందే. కాంపోజిట్ లైసెన్స్ ఇవ్వడం వలన లైఫ్ ఇన్సూరెన్స్, జీవిత బీమా లేదా సాధారణ బీమా పాలసీలను మూల్యాంకనం చేసి ప్రీమియం రేట్లను నిర్ణయించడానికి వీలవుతుంది. 1938 నాటి చట్టం ప్రకారం పాలసీదారులు కేవలం జీవిత బీమాను, జనరల్ ఇన్సూరర్లు కేవలం ఆరోగ్య, మోటారు, అగ్ని ప్రమాద, మెరైన్ వంటి నాన్ ఇన్సూరెన్స్ ప్రొడక్ట్లను మాత్రమే ఇవ్వడానికి వీలవుతుంది. ఈ పరిస్థితిని నివారించి అందరికీ బీమాను అందజేయాలనే లక్ష్యంతో రూపొందించిన ఈ బిల్లు తుది ముసాయిదా సిద్ధమైంది. దీనిని కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం పంపిస్తారు. పిల్లల ఆరోగ్యం విషయంలో రోగ నిరోధకత అనేది ముఖ్యమైన అంశం. దీనికోసం వ్యాక్సిన్లు కీలక పాత్ర పోషిస్తాయి. చరిత్రలో లక్షలాది మంది పిల్లలను అంటురోగాలు, ప్రాణాంతక వ్యాధుల నుండి రక్షించడంలో ఇవి ఎంతో సహాయపడ్డాయి. అయితే దురదృష్టవశాత్తు 2023లో 16 లక్షల మంది భారతీయ చిన్నారులకు DPT, measles వ్యాక్సిన్లు అందలేదు.
దీంతో మన దేశంలో పిల్లల రోగ నిరోధక స్థాయి ఇంకా ప్రీ పాండమిక్ దశకు చేరుకోలేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ యునిసెఫ్ తన తాజా నివేదికలో పేర్కొంది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ విరివిగా ప్రచారం నిర్వహించినప్పటికీ 2023లో 3,50,000 మంది పిల్లలకు మీజిల్స్, డిపిటి వ్యాక్సిన్లు వేయనందున పిల్లల రోగ నిరోధకత బాగా క్షీణించిందని యునిసెఫ్ నివేదిక వెల్లడించింది. 2023 అచీవ్మెంట్ ఇప్పటికీ 2019 కంటే కొంచెం తక్కువగా ఉందని రోగ నిరోధకత టీకాలు biological incharge technical officer John Greven Donk మీడియాకు చెప్పారు. నైజీరియా, కాంగో, ఇథియోపియా, సూడాన్, పాకిస్తాన్తో పాటు అత్యల్ప సంఖ్యలో జీరో డోస్ పిల్లలున్న ప్రపంచంలోని 10 చెత్త దేశాల్లో భారతదేశం కూడా చేరింది. కోవిడ్ మహమ్మారి రోగ నిరోధకత పురోగతిని తీవ్రంగా దెబ్బతీసింది. దశాబ్దాలుగా కష్టపడి సాధించిన లాభాలను వెనక్కి నెట్టింది. తాజా గణాంకాలు ఆందోళనకరంగా ఉన్నాయి. పెద్ద సంఖ్యలో జీరో డోస్ పిల్లలు ప్రీ పాండమిక్ స్థాయిల కంటే ఎక్కువగా ఉన్నారని నివేదికతో సంబంధం లేని ఎపిడెమియాలజిస్ట్ ఒకరు వ్యాఖ్యానించారు. గుజరాత్లోని ఆనందపట్టణం సమీపంలో అహ్మదాబాద్ వడోదరా ఎక్స్ప్రెస్ హైవేపై ఈరోజు తెల్లవారుజామున వేగంగా వెళుతున్న ట్రక్కు ఆగి ఉన్న బస్సును ఢీకొనడంతో 6 వ్యక్తులు మరణించారు. మరో 6గురికి పైగా గాయపడినట్లు పోలీసులు తెలిపారు. ఆనంద్ జిల్లాలోని చికోద్రా గ్రామ సమీపంలో తెల్లవారుజామున 4:30 అహ్మదాబాద్ వైపు వెళుతున్న ప్రైవేట్ లగ్జరీ బస్సు టైర్ పగిలి రోడ్డు పక్కన ఆగింది. టైరు మారుస్తున్న సమయంలో బస్సు ప్రయాణికులు దిగి వాహనం ముందు వేచి ఉండగా వేగంగా వచ్చిన ట్రక్కు బస్సును వెనక నుంచి ఢీకొట్టిందని ఆనంద్ రూరల్ పోలీస్ స్టేషన్ అధికారి తెలిపారు. ఈ దుర్ఘటనలో 5 వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా ఒకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని, మృతుల్లో బస్సు డ్రైవర్ కూడా ఉన్నారని పోలీసు అధికారి తెలిపారు. మృతుల్లో 3 మహిళలు ఉన్నారని, మిగతా వారిని ఇంకా గుర్తించాల్సి ఉందని పోలీసులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టినట్లు పోలీసు సూపరింటెండెంట్ గౌరవ్ జసాని తెలిపారు. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించినట్టు పేర్కొన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. హిందువులు, ముస్లింలు కలిసిమెలిసి జీవించే సంప్రదాయం భారతదేశానికి ఉందని నోబెల్ గ్రహీత అమర్త్యసేన్ అన్నారు. ప్రముఖ ఆర్థికవేత్త అయిన అమర్త్యసేన్ ఆలీపూర్ జైలు మ్యూజియంలో నిరుపేద యువతలో పుస్తక పఠన అలవాట్లను పెంపొందించేందుకు జరిగిన కార్యక్రమంలో ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, మన దేశ చరిత్రను పరిశీలిస్తే హిందువులు, ముస్లింలు యుగ యుగాలుగా పూర్తి సమన్వయం, సామరస్యంతో కలిసి జీవిస్తున్నారు. దీనినే జుక్తో సాధన అంటారని క్షితిమోహన్ సేన్ తన పుస్తకంలో ప్రస్తావించారు. ప్రస్తుత కాలంలో జుక్తో సాధన అనే ఈ ఆలోచన గురించి నొక్కి చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. పరమత సహనం అవసరాన్ని ఆయన పునరుద్ఘాటించారు. దేశం కోసం ప్రజలంతా కలిసి పనిచేయాలని పేర్కొన్నారు. మతపరమైన అణచివేతలకు పాల్పడుతున్న వారు ముంతాజ్ కుమారుడు దారా షికో ఉపనిషత్తులను పార్సీలోకి అనువదించారన్న విషయాన్ని మర్చిపోతున్నారని చురకలు అంటించారు. పిల్లల్లో ఎలాంటి భేదభావాలు ఉండవు కాబట్టి వారిలో ఈ సమస్య తలెత్తదన్నారు. దీనిని పూర్తిగా నిర్మూలించాలంటే చిన్నారుల మనస్సుల్లో ఎటువంటి మతపరమైన విషబీజాలు నాటకూడదన్నారు. కళలు, సామాజిక సేవ, రాజకీయాల్లో జుక్తో సాధన కనిపిస్తుందన్నారు. మనం ఉస్తాద్ ఆలీ అక్బర్ ఖాన్, పండిట్ రవిశంకర్ శాస్త్రీయ సంగీత శైలి ప్రకారం వారిలోని వ్యత్యాసాన్ని చూడగలం, కానీ మతపరంగా చూడలేము కదా అని ఆయన ప్రశ్నించారు. తాజ్మహల్ విషయంలో కూడా రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయని అమర్త్యసేన్ పేర్కొన్నారు. తూర్పు ఢిల్లీలోని మయూర్ విహార్ ప్రాంతంలోని ఓ కేఫ్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించినట్లు ఢిల్లీ ఫైర్ సర్వీసెస్ అధికారులు సోమవారం తెలిపారు. మంటలు కేఫ్ పక్కనే ఉన్న పాఠశాల యూనిఫామ్ అవుట్లెట్కి వ్యాపించి పూర్తిగా దగ్ధమైనట్లు అధికారులు తెలిపారు. ఆదివారం రాత్రి 11:30 చెలరేగిన మంటలు మయూర్ విహార్ ఫేజ్ 2లోని పాకెట్ బిలో ఉన్న వాణిజ్య సముదాయం అంతా వ్యాపించాయి. సమాచారం అందుకున్న వెంటనే ఢిల్లీ ఫైర్ సర్వీస్ విభాగం 25 ఫైర్ ఇంజన్లతో సంఘటనా స్థలానికి చేరుకున్నాయని అధికారులు తెలిపారు. అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకునేసరికి మంటలు భవనంలోని 3 అంతస్తులకు వ్యాపించాయి. సరైన వెంటిలేషన్ కూడా లేదు. మంటల ధాటికి కాంప్లెక్స్లో ఉన్న దాదాపు 25-30 దుకాణాల్లో 12 నుంచి 15 దుకాణాలు ప్రభావితమయ్యాయి. తెల్లారాక మంటలు అదుపులోకి వచ్చాయని Delhi fire service deputy chief SK Dua తెలిపారు. మంటలు ఆపే కార్యక్రమం సుదీర్ఘంగా సాగిందని, ప్రవీణ్ పాండే అనే 50 ఏళ్ల వ్యక్తిని రక్షించామని అగ్నిమాపక అధికారులు పేర్కొన్నారు. అయితే మంటలను ఆర్పే ప్రయత్నంలో అగ్నిమాపక సిబ్బంది గాయపడ్డారు. వారిని వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించామని ఆయన పేర్కొన్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదని, ఘటనపై దర్యాప్తు ప్రారంభించామని Delhi fire service deputy chief తెలిపారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. పెన్సిల్వేనియాలో జరిగిన ప్రచార ర్యాలీలో ఓ సాయుధుడు జరిపిన కాల్పుల్లో ఆయన కుడి చెవికి గాయమైంది. కాగా ఈ కాల్పుల ఘటనను ప్రపంచ నేతలందరూ తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనలో అనుమానిత షూటర్, ర్యాలీకి హాజరైన ఓ వ్యక్తి మరణించారు. ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ కాల్పులను హత్యా ప్రయత్నంగా పరిగణిస్తున్నట్లు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ధృవీకరించింది.
20 ఏళ్ల థామస్ మాథ్యూ క్రూక్స్కు హత్యాయత్నంలో ప్రమేయం ఉన్నట్లు గుర్తించినట్లు FBI ఒక ప్రకటనతో తెలిపింది. శనివారం సాయంత్రం 6:15 తన మద్దతుదారుల సమక్షంలో ట్రంప్ ప్రసంగం ప్రారంభిస్తుండగా సమీపంలోని ఓ రేకుల షెడ్డుపై నక్కిన దుండగుడు ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపాడు. వెంటనే అప్రమత్తమైన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ట్రంప్ చుట్టూ రక్షణగా చేరి ఆయన్ను వేదిక కిందకు తీసుకెళ్లారు. ఈ ఘటనలో ట్రంప్ కుడి చెవికి గాయమై రక్తస్రావమైంది. ఆయన ముఖంపై రక్తపు ధారలు కారుతుండగానే సభకు హాజరైన జనాన్ని ఉద్దేశించి ట్రంప్ పిడికిలి బిగించి నినదించారు. వెంటనే ట్రంప్ను పిట్స్బర్గ్ ఏరియా హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. మన యువతలో గుండె జబ్బులు ప్రమాదకర స్థాయిలో పెరుగుతున్నాయి. 20 నుంచి 30 ఏళ్లలోపు చాలామంది యువకులు గుండెపోటుకు గురవుతున్నారు. ఈ ధోరణి ఆందోళన కలిగిస్తుందని ప్రపంచ ప్రఖ్యాత ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ హెచ్కే బాలి అన్నారు. కార్డియాలజీ రంగంలో తాజా పురోగతులను చర్చించేందుకు హార్ట్ ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. దాదాపు 250 మంది కార్డియాలజిస్టులు, వైద్యులు సదస్సుకు హాజరయ్యారు. కరోనరీ ఆర్టరీ వ్యాధులు, స్ట్రక్చరల్ హార్ట్ డిసీజెస్, హార్ట్ ఫెయిల్యూర్తో సహా వివిధ కార్డియాక్ వ్యాధులపై వక్తలు ఉపన్యాసాలిచ్చారు. ప్రతినిధులకు విశిష్ట వక్తలతో సంభాషించడానికి, నిర్దిష్ట కేసులను చర్చించడానికి అవకాశం ఇచ్చారు. హార్ట్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడైన డాక్టర్ బాలి హృద్రోగుల జీవితాలను రక్షించే నిమిత్తం వైద్య రంగంలో వచ్చిన పురోగతిని వివరించారు. తద్వారా గుండె పనితీరు బాగాలేని వారు, చికిత్సకు అనుగుణంగా లేని వారిని సంప్రదాయక పద్ధతుల ద్వారా వారి జీవితాలను కాపాడవచ్చన్నారు. మెరుగైన ఫలితాల్లో భాగంగా హార్ట్ పేషెంట్ వేగంగా కోలుకోవడం కోసం ఒక సూక్ష్మ పంపు ఇంపెల్లా చొప్పించి యాంజియోప్లాస్టీ చేయడం ఓ పెద్ద పురోగతిని డాక్టర్ బాలి అన్నారు. కోల్కతాకు చెందిన డాక్టర్ దాస్ గుండె వైఫల్యంతో బాధపడుతున్న రోగుల నిర్ధారణ, నిర్వహణలో కృత్రిమ మేధస్సు మరింత ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని ఉద్ఘాటించారు. న్యూయార్క్ నగరంతో పోటీ పడేలా మహేశ్వరంలో ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మిస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఊటీ తరహాలో ఉన్న రాచకొండ ప్రాంతాన్ని చిత్ర నిర్మాణ పరిశ్రమకు కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. నగర శివార్లలోని అబ్దుల్లాపూర్లో కల్లుగీత కార్మికులకు సేఫ్టీ కిట్ల పంపిణీ ప్రారంభించిన సందర్భంగా ఆయన ఈ ప్రకటన చేశారు. త్వరలో హైదరాబాద్ మెట్రో రైలును హయత్ నగర్ వరకు పొడిగించనున్నట్లు రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించి అన్ని ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. అలాగే రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి పరుస్తామని ముఖ్యమంత్రి అన్నారు. జిల్లాను ప్రపంచ స్థాయి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఫార్మా కంపెనీల కోసం సేకరించిన భూముల్లో యూనివర్సిటీలు, మెడికల్ టూరిజం హబ్, పరిశ్రమల ఏర్పాటుకు డిపిఆర్లను సిద్ధం చేసిందని చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్, అంతర్జాతీయ విమానాశ్రయం, ఫార్మాసిటీ వంటివి కాంగ్రెస్ హయాంలో అభివృద్ధి చెందాయి. గత ప్రభుత్వం డ్రగ్స్, గంజాయి స్మగ్లింగ్ను ప్రోత్సహించడం తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదన్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందని, ప్రతి అడ్డంకిని తమ ప్రభుత్వం పరిష్కరిస్తూ ముందుకు సాగుతుందని ఆయన అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.